పచ్చిరొట్ట ఎరువులు జనుము జీలుగా పొలంలో వేయడం వల్ల అధిక దిగుబడులు వస్తాయని మండల వ్యవసాయ అధికారిని అలివేని అన్నారు. ఈ మేరకు ఏవో అలివేని సిటీ న్యూస్ తో మాట్లాడుతూ సాగు చేసే ముందు జనుము జీలుగా పెసరు పొలంలో వేసి నాటు వేసే సమయంలో దున్నడం వల్ల సారవంతమైన భూమిగా తయారవుతుందని తెలిపారు. పెసరు పూత సమయంలో దున్నితే పొలంలో పోషకాలు ఎక్కువగా ఉంటాయన్నారు. అలాగే కానుగ ఆకులు కూడా సేంద్రియ ఎరువుగా వాడవచ్చని అన్నారు. విత్తన సమయంలో రైతులు వ్యవసాయ అధికారులు సూచించిన నాణ్యమైన విత్తనాలు వేసుకోవాలని అన్నారు.
ఈ ఖరీఫ్కి సన్నద్ధమయ్యే సమయంలో ముఖ్యంగా మన మృత్తికలో బలము అన్నది లేదు కాబట్టి తిరిగి మృత్తికలో బలం కావాలి కాబట్టి కంపల్సరీ రైతు సోదరులందరూ పచ్చిరొట్ట ఎరువులు వేసుకోండి. ముఖ్యంగా మనకు జీలుగలు ఇప్పుడు డిసిఎంఎస్ పెద్దపల్లి మరియు బ్రాహ్మణపల్లిలో వచ్చి ఉన్నాయి. జీలుగలు ఒకటి, రెండోది ఏంటంటే మనకు జనుములు కూడా వచ్చి ఉన్నాయి. తర్వాత ఇంకా సప్లై అయితేనే ఉంటుంది. రైతు సోదరులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే జీలుగలు జనుములే కాకుండా పెసర్లు కూడా పచ్చిరొట్ట ఎరువుగా ఎక్కువగా వాడకం జరుగుతుంది. పచ్చిరొట్ట ఎరువుగా వాడినట్టయితే దాంతో కూడా చాలా లాభాలు ఉంటాయి. ఒకవేళ సీజన్ లేట్ అయితే పెసర్లు అంటే పప్పుధాన్య పంటను మనం పెసర్లను వేరుకోవచ్చు, లేదు అంటేనేమో దీన్ని దాంట్లోనే దున్నొచ్చు. పప్పు మన పెసర్లు వేరుకొని తిరిగి మళ్ళీ దాన్ని దాంట్లోనే ఇన్కార్పొరేట్ చేసినట్టయితే, అంటే తిరిగి కలియ దున్నినట్టయితే మనకు చాలా రకాల లాభాలు ఉంటాయి. పచ్చిరొట్ట ఎరువులు వేసే రైతులందరూ సమానంగా చల్లేటట్టు చూసుకోండి. పచ్చిరొట్ట ఎరువులు ఏవైనా కానీ యాభై శాతం పూత దశలో దున్నినట్టయితే చాలా లాభాలు ఉంటాయి. ఎందుకు దున్నాలి యాభై శాతం పూత దశలోనే ఎందుకు దున్నాలి అంటే లోపల మొక్క ఎదుగుదలై దాని మీద నాడ్యూల్స్ ఏర్పడతాయి, అంటే వేరు బుడిపలు అనేది ఏర్పడుతుంది. ఆ వేరు బుడిపలు అనేటివి దాంట్లో ఉండే రైజోబియం బ్యాక్టీరియా అన్నది అన్ని అన్ని మొక్కలకు, అంటే పప్పుధాన్యపు మొక్కలు ఏవైనా లెగ్యూమినస్ క్రాప్స్ ఏమైనా వాటి మీద దాని లోపల ఉండే బొడిపలను మనం పరిశీలించినట్టయితే దానికి సంబంధించినటువంటి రైజోబియంకి సంబంధించిన ఇతర జాతులకు అన్ని రకాల జాతులకు సంబంధించిన బ్యాక్టీరియా అన్నది వాటిలలో నివసిస్తుంది. నివసించి వాతావరణంలో ఉన్నటువంటి నత్రజనిని స్థిరీకరిస్తుంది. నత్రజనిని స్థిరీకరించే స్థిరీకరించడం వల్ల మనకు నలభై నుంచి యాభై కిలోలు, అంటే మీరు ఒక ఒక జీలుగా బస్తాను కానీ లేకపోతే ఒక పది కిలోల జీలుగలు ఒక ఎకరంలో చల్లినట్టయితే, పది కిలోల జీలుగలను ఒక ఎకరంలో చల్లినట్టయితే మీకు ఒక యాభై కిలోల నత్రజని డైరెక్ట్గా మొక్కలకు, అంటే వరి కావచ్చు లేకపోతే మొక్కజొన్న కావచ్చు, ఇటువంటి వాటన్నిటికీ యాభై కిలోలు నలభై నుంచి యాభై కిలోల నత్రజని అన్నది లభిస్తుంది. కాబట్టి మనం ఒక బస్తా అంటే నలభై ఆరు శాతం మాత్రమే ఉంటుంది ఒక యూరియా బస్తాలో, కాబట్టి ఒక యూరియా బస్తా తగ్గించి వేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మీరు దున్నేటప్పుడు దున్ని మన పచ్చిరొట్ట ఎరువులను దున్నినాక కూడా కొద్ది రోజులు అది కుళ్ళడానికి అవకాశాన్ని ఇవ్వాలి. తొందరగా కుళ్ళిపోవాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే, ముఖ్యంగా కలియ దున్నేటప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవడం కానీ లేదా వేస్ట్ డీకంపోజర్ లాంటివి వేసుకోవడం కానీ చాలా అవసరం. మనకు పచ్చి రొట్ట ఎరువుల్లాగా వాడుకునే క్రాప్స్ చాలా ఉన్నాయి. రైతు సోదరులు కానుగ చెట్లు ఎక్కడ చూస్తే అక్కడ కనబడుతున్నాయి. ఆ కానుగ మొక్కల యొక్క ఆకులను తీసుకొని వాటిని భూమిలో కలియదున్నేటట్టయితే సేమ్ అంతే శాతం మన పచ్చిరొట్ట ఎరువులు, జీలుగలు, జనుములు ఏవైతే వేస్తున్నామో అంతే శాతం నత్రజనిని మనం పొందగలుగుతాం. కాబట్టి కానుగ చెట్ల వల్ల ఇంకొక లాభం ఏంటంటే, ఆకులు వేయడం వల్ల లాభం ఏంటంటే కొన్ని రకాల డిసీజెస్ని తగ్గించే అవకాశం ఉంటుంది, పెస్ట్ అండ్ డిసీజెస్ని తగ్గించే అవకాశం ఉంటుంది. సైంటిఫికల్లీ ప్రూవ్డ్ కాబట్టి. కాబట్టి రైతు సోదరులు ఎట్టి పరిస్థితులలో జీలుగలు, జనుములు లేదా పెసర, పిల్లి పెసర, బొబ్బర్లు, సోయా ఇటువంటి అన్నీ ఉన్నాయి. ఏ వేసుకున్న పచ్చిరొట్ట ఎరువులాగానే వాడబడతాయి. తర్వాత కానిగాకును కూడా వాడుకోవచ్చు. రైతు సోదరులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పచ్చిరొట్ట ఎరువులను వేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. రెండవది, ప్రత్తి సాగు కొంచెం తగ్గుముఖం పట్టింది కాబట్టి వరిలో ఎక్కువగా వరి సాగుకే మొగ్గు చూపుతున్నారు కాబట్టి రైతు సోదరులు వరి వేసుకునేటప్పుడు కొంచెం ఆలోచించండి. బీపీటీ ఫైవ్ టూ జీరో ఫోర్కే ఆలోచిస్తున్నారు. దానివల్ల మీకు ఇప్పుడు మేలో ఇట్లా అట్లా తర్వాత లేట్ అవుతూ ఉంటుంది. అది నూట యాభై రోజుల క్రాప్ కాబట్టి మనకు లేట్ అవుతూ ఉంటుంది. తర్వాత దానికి కొంచెం పెస్ట్ అండ్ డిసీజెస్ కూడా తట్టుకునే శక్తి కొంచెం తక్కువ కంపారిటివ్లీ. కాబట్టి రైతు సోదరులు దానికి ఆల్టర్నేటివ్ క్రాప్స్ మన శాస్త్రవేత్తలు కానీ మన ప్రభుత్వం కానీ అన్ని విధి విధానాల ద్వారా రైతు సోదరులకి దగ్గరికి వచ్చేటట్టు చేస్తున్నారు. కాబట్టి దయచేసి రైతు సోదరులు ఎట్టి పరిస్థితులలో కూడా దానికి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఉన్నాయి. కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది లాంటి రకం అంటే కుకింగ్ క్వాలిటీ అంటే వండినప్పుడు సేమ్ బీపీటీ లాగానే ఉంటుంది, రుచి కూడా బీపీటీ లాగానే ఉంటుంది. దాని గ్లైసిమిక్ ఇండెక్స్ దీని గ్లైసిమిక్ ఇండెక్స్ సేమ్ ఉంటుంది. తర్వాత ఆర్ఎన్ఆర్ లాంటి మనము షుగర్ ప్రోన్ ఏరియా జోన్లో ఉన్నాం కాబట్టి ఆర్ఎన్ఆర్ లాంటి R N R fifteen zero four eight లాంటి క్రాప్స్ ఆ రైతులు ఒక అపోహ పోడగొట్టుకోవాల్సింది ఏంటంటే ఆర్ఎన్ఆర్ ఎంత పండించినా బలము రాదు, బరువు అంటే దానికి వెయిట్ వస్తలేదు అన్న దాని మీద ఉంటారు. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని గురించి మల్టీ న్యూట్రియంట్ స్ప్రే ఒకటి చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కాబట్టి మనకి ఎప్పుడైతే పొట్ట దశ నుంచి మనం గింజ పాలు పోసుకునే దశకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఒక స్ప్రే చేసినట్టయితే R N R fifteen zero four eight కూడా హెవీ వెయిట్ వస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాలను కొన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పంటలను సాగు చేయాల్సిందిగా కోరుచున్నాము. ఎరువులు వేసుకునే ఎరువుల యాజమాన్య పద్ధతి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జీలుగలు జనుములు ఎవరైతే వేస్తున్నారో వాళ్ళందరూ ఒక ఒక యాభై కిలోల నత్రజని డైరెక్ట్ అందుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసిన వాళ్ళు యూరియా అధిక శాతం అధిక మోతాదులో తగ్గించి వేయాలి తగ్గించి వేయాలి కాబట్టి.